Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
Guruji అంటే బయట జనాలకు తెలియకపోవచ్చేమో కానీ ఇండస్ట్రీ జనాలకు బాగా తెలుసు. ఎవరంటారా? మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్. ఆయన ఇటీవల గుంటూరు కారం సినిమాను తెరకెక్కించారు. ఆ Cinema సంక్రాంతికి వచ్చింది, వెళ్ళింది. ఈ సినిమాకు గాను మహేష్ బాబుకు ప్రశంసలు, గురూజీకి విమర్శలు. ఇక అప్పటి నుంచి గురూజీ నెక్స్ట్ ఏంటి అంటూ వార్తలైతే వచ్చాయి. కానీ గురూజీ మాత్రం క్లారిటీ ఇవ్వలేదు. తాజాగా గురూజీ ఒకేసారి రెండు సినిమాలు ప్లాన్ చేస్తున్నాడని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇంతకీ ఆ రెండు సినిమాలు ఎవరితో అంటే గురూజీతో బన్నీ Cinema అని ఎప్పుడో ప్రకటించారు. వీరిద్దరూ కలిసి జులై, సన్ ఆఫ్ సత్యమూర్తి, అల వైకుంఠపురంలో సినిమాలు చేశారు. వీరిద్దరి కాంబోలో నాలుగో సినిమాను Geetha Arts, Haarika and Hassine Creations banner పై నిర్మించనున్నట్టుగా ప్రకటించారు. కానీ ఎప్పుడు సెట్స్ పైకి తీసుకొస్తారో చెప్పలేదు. బన్నీ ప్రస్తుతం పుష్ప 2 షూట్ లో బిజీగా ఉన్నాడు. ఆగస్టు 15న ఎట్టి పరిస్థితుల్లోనూ పుష్ప 2 రిలీజ్ చేయాల్సిందే అని పట్టుదలతో వర్క్ చేస్తున్నాడు. ఆ తర్వాత బన్నీ త్రివిక్రమ్తో Movie అనుకున్నారు. కానీ అట్లీతో అని టాక్ నడుస్తోంది. అందుకని త్రివిక్రమ్ ఒకేసారి రెండు సినిమాలు ప్లాన్ చేస్తున్నాడట. ఓ యంగ్ హీరోతో Cinema చేయాలి అనుకుంటున్నాడట. ఈ Cinema షూటింగ్ లో ఉండగానే మరో Cinema ప్రీ ప్రొడక్షన్ వర్క్ చేస్తాడట. మరో Cinema ఎవరితో అంటే గ్లోబల్ స్టార్ చరణ్తో అనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ News. చరణ్తో త్రివిక్రమ్ ఇప్పటి వరకు Cinema చేయలేదు. ఎప్పటి నుంచో వీరిద్దరూ కలిసి Cinema చేయాలి అనుకుంటున్నారు. కానీ సెట్ కాలేదు. ఇప్పుడు ఈ కాంబోలో ఓ భారీ నిర్మాత Cinema చేసేందుకు ప్లాన్ చేస్తున్నాడట. మరి ఎప్పటికి సెట్ అవుతుందో, చరణ్ ని గురూజీ కొత్తగా ఎలా చూపిస్తారో.